హలో నాన్న, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు మా హేదాంచిక బర్త్డే. ఆల్రెడీ వంటలు చేసినట్టు వీడియో పెట్టేసినానండి. ఈ వీడియో మరి నైట్కి నెట్ ఉంటే పెడతాను, లేకుంటే మళ్ళీ పెడతానండి. అందరూ వచ్చినారండి. మా పల్లెటూరు ముచ్చట్ల గురించి చెప్తానండి. మా పల్లెటూర్లలో ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఒకరింట్లో ఫంక్షన్ జరిగిందండి, పక్కింటోళ్ళు, వదిన, చిన్నమ్మ, అక్క ఇట్లా అంతా వరుసలైన వాళ్ళే బంధువులే ఉంటారండి. అందరూ కలిసిమెలిసి చేసుకుంటారు. కలిసిమెలిసి చేసుకొని అందరూ ఆనందంగా ఉంటారండి. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందిలే, మనం ఏం పోదాంలే, వాళ్ళు పిలిస్తేనే పోదాంలే అట్లా కాదు, అంతా మందే అన్నిట్టని పల్లెటూర్లలో కలిసి ఉంటారండి. అదే టౌన్లో మనం తీసుకుంటే కనుక పక్కింట్లో ఏం జరుగుతుంది కూడా మనకు తెలియదు, మన ఇంట్లో ఏం జరిగేది కూడా పక్కింట్లోకి తెలియకుండా ఉంటుంది. కాబట్టి పల్లెటూర్లలో చాలా ప్రేమ కలిగి ఉంటారండి, చాలా కలిసిమెలిసి ఉంటారు. అంతేకాక పల్లెటూరులో ఒక ఆనందం ఉంటారు ఉంటుందండి. ఏంటంటే ఉదయాన్నే లేస్తానే కోకిలు అరుస్తూ ఉంటుంది, పిచ్చుకలు అరుస్తుంటాయి, కాకులు అరుస్తుంటాయి, అనేకమైన జంతువులు అరుస్తుంటాయి. కోళ్ళు అండి, మూడు గంటల కాడ నుండి కోళ్ళు లేపుతూనే ఉంటాయి. గొర్రెల అరుపులు అన్నీ మనకు మత్తు నిద్ర అనేది ఉండదండి పల్లెటూర్లలో. ఏ కూజావన్నే లేచేస్తాం. ఎందుకంటే ఏ కూజాన్నే భూమి ఆకాశం సమస్తం లేచి దేవుణ్ణి స్తుతిస్తుందంటండి. మరి మనుషులమైన మనము దేవుడు ఎంతో ప్రేమగా ఆయన స్వరూపమందు మనల్ని సృష్టించుకున్నందుకు మనమేమో మత్తులై నిద్రపోతూ ఉంటామండి. అయితే దేవుడు చెప్తున్నాడు, సోమరి సోమరి నువ్వు ఎంతసేపు నిద్రపోతావు, మనం ఎక్కువ నిద్రపోయినప్పుడు దరిద్రము హఠాత్తుగా మన దగ్గరికి వస్తుందని చెప్పేసి అని. కాబట్టి మనము మెలకువ కలిగి ఉండాలంటే పల్లెటూర్లలో ఉండాలండి. అటనే సిటీలో ఉండేవాళ్ళు పల్లెటూరు గురించి తెలియదే అని కాదండి. సిటీలో ఉండేవాళ్ళు అందరూ పల్లెటూర్లలో ఉండే వాళ్ళ తాతగారు కానీ అమ్మగారు కానీ అందరూ మళ్ళీ సిటీకి వెళ్ళారండి. ఇప్పుడు పల్లెటూరు గురించి చెప్తే కొంతమంది ఇట్లా అట్లా అనుకుంటూ ఉంటారు. కానీ పల్లెటూరు చాలా వాటికి మేలండి. ఇప్పుడు ప పంటల విషయంలో కూడా మనమే వడ్లు పండించుకుంటాం, బియ్యం మిషన్లు కొట్టుకొచ్చుకుంటాం, మరి అన్నీ మనమే రెడీ చేసుకుంటామండి. మరి ఆకుకూరలు కానీ టమాటాలు, వంకాయలు, కాయగూరలు అన్నీ మనమే పండించుకుంటాం, ఫ్రూట్స్ అన్నీ మనమే పండించుకుంటాం. ఎందుకంటే మందులు మాకు లేకుండా నీట్గా మనమే పండించుకొని మనమే తింటాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారండి పల్లెటూళ్ళల్లో. ఈ టౌన్లో ఉన్నప్పుడు ఏంటంటే బరగళ్ళు ఇవి అవి అవి తిని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. ముఖ్యంగా పొయ్యి మీద వంట అండి చాలా ఆరోగ్యానికి మంచిదండి. పొయ్యి మీద వంటలు చేసుకొని తింటాము. మరి ఇంతమందికి భోజనాలు కూడా ఈరోజు యాటను కోసి ఇంతమందికి భోజనాలు సిద్ధపరిచింది. మీకు ఫస్ట్ వీడియోలు పెట్టినారు కదండి, ఆ వీడియోలో చూడండి. అన్నీ కూడా పొయ్యి మీదనే కట్టెలతోనే చేశారండి, కట్టెలతోనే చేపించినారు, చేశారు చేసారు పెట్టారు అంటున్నారు కదమ్మా. మీరెవరు, వాళ్ళకి ఏమవుతారంటే ఆడుండేది మా తమ్ముడు, ఈడు మా కొడుకు, నా మనవడు, కొడుకు బిడ్డ.
మా తమ్ముడు కూతురు పుట్టినరోజు అనమాట. అట్లా తమ్ముని భార్య వచ్చేసి కూతురు అవుతుంది, తమ్ముడు మా పిల్లలేనండి. ఇంకా నేను వీడియో తీసుకుంటా ఉండిపోయినాను. ఒక్కసారి వచ్చి white and red maroon colour చీర పాప కేక్ పెట్టేసి వెళ్ళిపోయినాను. ఎందుకంటే వీడియో చేసుకుంటున్నాను కాబట్టి నేను రాలేకపోయినాను ఎక్కువ. ఇంకా పాప నా చేతిలోనే ఉండిందండి పొద్దున్నుండి. ఇంకా ఇంట్లో అన్నీ రెడీ చేసుకోవటం చేసుకోవటం బంధువులు వీళ్ళు వాళ్ళు అందరూ వస్తారు కదండి. పల్లెటూరు అంటే ఇంకా చుట్టాలు ఒక రోజు ముందే వస్తారు. వాళ్ళందరిని రెడీ చేసుకొని చూసుకొని చాలా ఏ తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమేనండి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి.